Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రామయ్య గారు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ఫోన్లోనే జ్యోతిష్యం చెప్పబడును. Contact 8500843331.
Hi friends, welcome to my channel. ఈ నెల 25న అతి శక్తివంతమైన చంద్రగ్రహణం వారికి జరగబోయేది ఇదే. కోటీశ్వరులు అవ్వటం ఖాయం. ఈ నెల 25న శక్తివంతమైన చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ గ్రహణం ఏర్పడినప్పుడు రాసుల వారి మీద కూడా ఎంతో ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మరి కుంభరాశి వారికి కారణంగా వీరు జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా ఇప్పటి వరకు మీరు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అలాగే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. హోలీ రోజున అంటే మార్చి 25న ఏర్పడబోయేటువంటి హిందూ సంప్రదాయంలో వాస్తు జ్యోతిష విధానంలో చంద్రగ్రహణానికి విశేష ప్రాధాన్యత ఉంది. గ్రహణ సమయంలో ఉన్న కార్యక్రమాలను, చేయకూడని పనులను ముందే నిర్దేశించారు. చంద్రగ్రహణంలో ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే వాటి గురించి పురాణాలు ఏం చెప్తున్నాయి అనేది తెలుసుకుందాం. 2024 చంద్రగ్రహణాలు సంభవించబోతున్నాయి. చంద్రగ్రహణం మార్చిలో, రెండవది సెప్టెంబర్ నెలలో ఏర్పడబోతోంది. మొదటి చంద్రగ్రహణం పాల్గొన మాసం పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. కృతికా కాలం 9 గంటల ముందు ప్రారంభమవుతుంది. ఇక కాలం ప్రకారం ప్రారంభమైనప్పటి నుంచి దేవాలయాలు మూసివేస్తారు. ఇలా 25వ రోజున తొలి చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. 5 నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం 3 గంటల వరకు ఇది కొనసాగుతుంది. దీని గరిష్ట మధ్యాహ్నం ఎన్ని గంటలు 43 నిమిషాలకు సంభవిస్తోంది. అయితే గ్రహణ సమయంలో చంద్రుడు రాశిలో ఉండనున్నాడు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా ముఖ్యమైన ప్రక్రియ. ఇక లెక్కల ప్రకారం చంద్రగ్రహణం కనిపించే ప్రదేశంలో ప్రభావం ఉంటుంది. హోలీ రోజు మార్చి 25న తొలి చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించింది. ఆఫ్రికా, ఉత్తర అమెరికా పలు దేశాలలో ఇది కనిపించబోతోంది. చంద్రగ్రహణం సూతక కాలం 9 గంటల మధ్య ప్రారంభమవుతోంది. కాబట్టి ఈ చంద్రగ్రహణం కారణంగా ప్రభావం అయితే పడబోతోంది. చంద్రగ్రహణ సమయంలో ఇక ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అయితే బయటకి రాకూడదని జాతకాలు కొంతమంది శాస్త్రాలు కూడా చెప్తుంటారు. తప్పకుండా జాగ్రత్తలు కూడా పాటించాలి. ఇక కుంభరాశి వారికి ఈ చంద్రగ్రహణం కారణంగా వివరించబోతుంది ఏంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చంద్రగ్రహణం కుంభరాశి వారికి కోట్లు తీసుకురాబోతోంది. వీరి జీవితంలో ఎన్నడూ ఎరగని అదృష్టాన్ని వీరు చూడబోతున్నారు. అదేవిధంగా ఈ చంద్రగ్రహణ సమయంలో శివారి జీవితాన్ని గొప్ప మలుపు కూడా తిప్పబోతోంది అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు పడుతున్న కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా దూరం అవుతాయి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతూ ఉంటాయి. గ్రహణం తర్వాత గ్రహాలలో కూడా చాలా మార్పులు వస్తాయి. 12 రాసుల వారి మీద ఇది తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహణం మార్పుల వల్ల వారికి అదృష్టం అయితే వరించబోతుందని చెప్పుకోవచ్చు. నూతన సంవత్సరం కూడా మొదలు కాబోతోంది. అంటే ఉగాది తర్వాత కుంభరాశి వారి జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారి జీవితంలో ఎన్నడూ ఎరుగని అదృష్టాన్ని వీరు చూడబోతున్నారు. ఇప్పటి వరకు ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వీరు ఎన్ని కష్టాలు, సమస్యలు ఎదుర్కొన్నా వాటి నుండి ఇప్పుడు విముక్తి పొందబోతున్నారు. కుంభరాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు, అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థానాలు వీరికి లభించబోతున్నాయి. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా వీరికి అన్ని సమస్యలు కూడా తీరిపోబోతున్నాయి. వీళ్ళకి ప్రమోషన్లు, అలాగే ఆర్థికంగా జీతం పెరుగుదల అన్నీ కూడా జరగబోతున్నాయి. వీరు ఎవరైతే ఏ వ్యక్తిని అయితే ఇబ్బంది పెడుతూ ఉన్నారో ఆ వ్యక్తిని వీరి నుంచి దూరంగా వెళ్ళటం, లేకపోతే ఆ వ్యక్తి నుంచి వీరు దూరంగా వెళ్ళిపోయి సంతోషకరమైన మనశ్శాంతి జీవితాన్ని గడపబోతున్నారు. ఇక వ్యాపారంలో ఇప్పటి వరకు చూసిన సమస్యలన్నీ కూడా స్థిరపడిపోతున్నాయి. ఇక మీరు భాగస్వామ్య వ్యాపారాలు చేయటం వల్ల కుంభరాశి వారికి మాట్లాడే తత్వం ఉంటుంది కాబట్టి ముక్కు మీద కోపం కూడా ఎక్కువే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తూ ఉంటారు. ఎదుటి వారికి నచ్చగా ఇక వీరు వ్యాపారంలో వాళ్ళు నష్టాన్ని కూడా కలిగించే అవకాశం ఉంది. అంటే మధ్యలోనే డ్రాప్ అయిపోవటం వల్ల మీకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కనుక భాగస్వామి వ్యాపారులైతే వెంటనే విరమించుకోండి. మీరు సొంతంగా వ్యాపారం చేసుకొని మీ సొంత ఆలోచనలతో వ్యాపారాన్ని కొత్త కొత్త ఆలోచనలతో అభివృద్ధి చేసుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారంలో ఎన్నో మీకు లాభాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం మీకు గ్రహణం తర్వాత, అందులోనూ నూతన సంవత్సరం ఉగాది తర్వాత కూడా కుంభరాశి వారి జీవితంలో అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయి. బంగారం విలువంటే విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే చెప్పుడు మాటలు వినకూడదు. అంటే చెప్పుడు మాటలు వినేటట్లయితే కనుక మీకు ఏమాత్రం కలిసి రాదు. ఎదుటివారు మీ ఎదుగుదలను చూసి మిమ్మల్ని తొక్కేయాలని చెయ్యాలని చూస్తూ ఉంటారు. మీ గురించి లేకపోతే మీకు సహాయం చేసే వాళ్ళ దగ్గర సలహా ఇచ్చే వాళ్ళ గురించి చెప్పుడు మాటలు చెప్పి మీ మనసును మార్చాలని చూస్తారు. ఎందుకంటే కుంభరాశి వారు ఎవరైతే ప్రేమగా మాట్లాడతారో, ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో వారికి అస్సలు అవుతూ ఉంటారో. అయితే చెప్పుడు మాటలు వినే తత్వం ఎక్కువగా ఉంటుంది. అందుకనే వీరు జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని అణిచివేయాలని, మిమ్మల్ని నాశనం చెయ్యాలని చూసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుగుదలని కూడా ఓర్చుకోలేక మీ ఎదుగుదలని చాలామంది కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. ఇక ఎప్పుడు కూడా కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు వినండి, అంతే తప్ప బయట వాళ్ళ మాటలు అస్సలు వినొద్దు. మీరు స్నేహితులకు కానీ ఎవరికైనా మధ్యవర్తిత్వం డబ్బుల విషయంలో కానీ ఏ గొడవలు అయినా మధ్యవర్తిత్వం అస్సలు కూడా చేయకూడదు. ఇక అలా చేస్తే లేనిపోని సమస్యలు మీ తలకి వస్తాయి. ఉన్నట్టుండి కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. శివనామస్మరణ చెయ్యాలి. శివనామస్మరణ, శివ స్తోత్రాలు పాటించాలి. గ్రహణం పట్టు విడుపు స్నానం చేస్తే మీకు ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహణం రోజు పట్టు విడుపు స్నానాలు కోటి సార్లు చేసినా కూడా రాని పుణ్యఫలం పట్టు విడుపు స్నానాలు చేస్తే కనుక కలుగుతుంది. కాబట్టి గ్రహణం రోజు తప్పకుండా ఈ నియమాలు పాటించండి. గ్రహణం రోజు నాన్ వెజ్ అస్సలు తినకూడదు. నిరాహారంగా ఉండాలి. ఈ సమయంలో పొయ్యి వెలిగించటం కానీ వంట చేయటం కానీ నిషిద్ధమే. గ్రహ సమయంలో ఏ దేవత లేదా ఏ విగ్రహాన్ని కూడా అస్సలు తాకకూడదు. గ్రహణ సమయంలో ఆ ఆలయాన్ని కూడా సందర్శించకూడదు. ఇక సమయంలో తులసి మొక్కని ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకండి. ఇంట్లో కత్తులు సూదులు ఉపయోగించకండి. ఇక కాబట్టి ఈ గ్రహణ సమయంలో నియమాలను పాటిస్తోంది కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరంతా కూడా శుభమే జరుగుతుంది. ఈ నియమాలన్నీ కూడా మీరు పాటించండి. చూసారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి రాబోయే చంద్రగ్రహణం తర్వాత ఎటువంటి అదృష్టం పట్టబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరెన్నో మీరు చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయొచ్చు. ధన్యవాదాలు.